అందరికీ నమస్కారం. ప్రజలందరికీ జీవించే హక్కుని ఆర్టికల్ ట్వంటీ వన్ మనకు రాజ్యాంగం కల్పించింది. అలా జీవించడంలో ఆరోగ్యం ప్రధాన పాత్ర పోషిస్తుంది. మరి అలాంటి ఆరోగ్యాన్ని తూట్లు పొడిచే మద్యపానం గురించి ఈరోజు మనం ఈ కార్యక్రమంలో చర్చిద్దాం. ఈ కార్యక్రమంలో మనతో పాలుపంచుకున్నారు Jana chaitanya vedika రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి గారు. వారు గతంలో మద్య వ్యతిరేక ఉద్యమానికి రాష్ట్ర కోఆర్డినేటర్గా పనిచేస్తున్నారు. అదేవిధంగా గతంలో మద్య విమోచన ప్రచార కమిటీకి చైర్మన్గా పనిచేస్తున్నారు. అదేవిధంగా అంతకుముందు మెంబర్గా కూడా పనిచేస్తున్నారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్తే లక్ష్మణరెడ్డి గారు. సార్, ఈరోజు మనం మద్యపానం గురించి చర్చించే విషయంలో మొదటి ప్రశ్న ఏంటంటే, ఈ మద్యం పాలసీకి సంబంధించి, మద్యం విధానానికి సంబంధించి గత ప్రభుత్వానికి నేటి కూటమి ప్రభుత్వానికి మధ్య గల వ్యత్యాసం, వారు అవల అవలంబిస్తున్న తీరు గురించి మొదటి ప్రశ్నగా మీరు తెలియజేయగలరు సార్.
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక నూతన ఎక్సైజ్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. గతంలో ఉన్న పద్ధతి కన్నా భిన్నంగా మద్యం షాపుల్ని ప్రభుత్వమే నిర్వహించేటట్లు, ఒక పరిమిత సమయంలో నిర్వహణ జరిగేటట్లు, బెల్ట్ షాపులు లేకుండా ఉండేటట్లు, మద్యం యొక్క దుష్ఫలితాలని ప్రజలకు తెలియజేయడానికి మద్య విమోచన ప్రచార కమిటీని ఏర్పాటు చేయటం, ఇలాంటి కార్యక్రమాలతో ఎక్సైజ్ విధానం కొనసాగింది. అందులో ఉన్న పాజిటివ్ అంశాలు ఏంటంటే, ప్రభుత్వమే మద్యం షాపులు నిర్వహిస్తుంది కాబట్టి ప్రభుత్వానికి ఆ మద్యం షాప్ నిర్వాహకులకి మద్యాన్ని ప్రోత్సహించే దృక్పథం కానీ, ఎక్కువ అమ్మాలనే దృక్పథం కానీ ఉండేది కాదు. అదేవిధంగా బెల్ట్ షాపులను ప్రోత్సహించాలని, తమ షాపు నుంచి ఎక్కువ మద్యం బాటిల్ని అన్ని గ్రామాలకి విస్తరింపజేయాలని ఆ రకమైన తహతహ ఆ నిర్వాహకులకి ఉండేది కాదు. ప్రభుత్వం నిర్ణయించిన సమయాల్లో మాత్రమే మద్యం అమ్మకాలు జరిగేవి, మిగతా సమయంలో ఆ షాపులు లేక క్లోజ్ చేసి ఉండేవి. కానీ ఈరోజు దానికి పూర్తి భిన్నంగా మద్యం షాపుల్ని లాటరీ పద్ధతిలో యాభై లక్షల నుంచి ఎనభై ఐదు లక్షల వరకు లైసెన్స్ ఫీజు ప్రతి సంవత్సరానికి వసూలు చేస్తూ ప్రైవేట్ వ్యక్తులకి మద్యం షాపులు ఇవ్వటం జరిగింది. దీనివలన ఎనభై ఐదు లక్షలు సంవత్సరానికి లైసెన్స్ ఫీజు చెల్లించాల్సిన వ్యక్తి ఒక షాపుని తీసుకుంటే ఆ షాపులో ఆ మద్యం అమ్మితే సరిపోదు, ఆ టర్నోవర్ చాలదు, వారి కనీసం ఆ లైసెన్స్ ఫీజు కూడా చెల్లించలేడు. అందువలన తను బెల్ట్ షాపును ప్రోత్సహిస్తూ తన చుట్టూ వంద, నూట యాభై, రెండు వందలు బెల్ట్ షాపుల్ని తీసుకురావడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఒక వ్యసనం ప్రజలకు దగ్గరికి చేరుతుంది. ప్రజలకు దగ్గర చేరటం వలన అమ్మకాలు విపరీతంగా పెరుగుతున్న పరిస్థితి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సుమారు ఒక లక్ష బెల్ట్ షాపులు మనకున్న అన్ని గ్రామాల్లో దర్శనమిస్తూ ఉంటాయి. ఒక్కొక్క గ్రామానికి వెళ్తే ఐదు నుంచి పది మద్యం షాపులు కొనసాగుతూ ఉంటాయి. వాటికి అధికార పార్టీ నేతల యొక్క అండదండలు, పోలీసుల అండదండలు, ఎక్సైజ్ వారి యొక్క అండదండలు ఇవన్నీ కొనసాగుతూ ఉంటాయి. దీనికి కారణం ఏంటంటే మద్యం అమ్మకాలని ఎంత ఎక్కువ పెంచితే ప్రభుత్వానికి అంత ఆదాయం వస్తుంది, ఎంత ఎక్కువ పెంచితే అంత మద్యం షాపుల యజమానులకి ఆదాయం వస్తుంది. కాబట్టి అన్ని రకాల చెడ్డ పనులను చేస్తూ వాటిని ప్రోత్సహిస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం.
నేటి మద్యం పాలసీ సార్ బెల్ట్ షాపులను ప్రోత్సహించే విధంగా ఉందని చెప్తున్నారు. దాదాపుగా రాష్ట్రంలో లక్షకు పైగా అనధికారికంగా బెల్ట్ షాపులు ఉన్నాయని తెలియజేస్తున్నారు సార్. ఇప్పుడు మరొక అంశాన్ని గమనిస్తే ఇప్పుడు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వంలో గమనించినట్లయితే కనుక ఈ బార్ల లైసెన్స్ ప్రక్రియ ఏదైతే ఉందో చాలా మందకొడిగా సాగుతుందని ఈ మధ్య గణాంకాలు కూడా చెప్తున్నాయి సార్. మరలా టెండర్లకు పిలవటం, మరలా మరలా రీటెండర్స్కి ఆహ్వానించడం, ఇది ఎందుకు జరుగుతుందని మీరు భావిస్తున్నారు సార్?
ఇటీవల కాలంలో బార్లకు లైసెన్సులు ఇవ్వడం కోసం ప్రభుత్వం ప్రక్రియని ప్రారంభించింది. దాదాపు మూడు వందల బార్లకి ఒక అప్లికేషన్ కూడా రాలేదు. కారణం ఏంటంటే వారికి ఆ మార్జిన్ ఇరవై శాతం ఇస్తామన్న మార్జిన్ ఈరోజు ఇవ్వకపోవటం, ఆ అనంతరం రకరకాల ఫీజులు చెల్లించాల్సిన పరిస్థితి రావటం, వీటితో పాటు స్థానిక ఎమ్మెల్యేలు, ఎక్సైజ్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది వీళ్ళందరి యొక్క మామూలు ఎక్కువగా అవటం, రాజకీయ ప్రభావం ఎక్కువ ఉండటం, ప్రమేయం ప్రమేయం ఎక్కువ ఉండటం, వీటన్నిటి కారణంగా లాభదాయకంగా లేదనే ఉద్దేశంతో చాలామంది ముందుకు రావటం లేదు.
ఇంతకుముందు మీరు చెప్పున్నారు సార్, లైసెన్స్ ఫీజు కింద ప్రతి మద్యం దుకాణం దాదాపుగా ప్రతి ఏటా ఎనభై ఐదు లక్షల వరకు చెల్లించాల్సి ఉంటుందని చెప్తున్నారు సార్. ఈ విధంగా ఎనభై ఐదు లక్షలు చెల్లిస్తే గనక షాపుల వారు ప్రభుత్వానికి దీని ప్రభావం ప్రజలపై లేదా ప్రజారోగ్యంపై ఏ విధంగా ప్రతికూలంగా ఉందని మీరు భావిస్తున్నారు సార్?
పంతొమ్మిది వందల డెబ్బైలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం గమనిస్తే మొత్తం ఎక్సైజ్ ఆదాయం కేవలం వంద కోట్ల రూపాయలు మాత్రమే ఉండేది. అది ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్కే, విభజిత ఆంధ్రప్రదేశ్కే ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఎక్సైజ్ ఆదాయం వస్తూ ఉంది. అంటే మద్యం బాటిల్ ఉత్పత్తి వ్యయం పది రూపాయలు ఉంటే ఆ పది రూపాయల బాటిల్ని రెండు వందల రూపాయలకు అమ్ముతున్న పరిస్థితి. ఈ నూట తొంభై రూపాయల్లో అత్యధిక భాగం excise duties, customs duties, sales tax, A P beverage corporation ఆదాయం, రిటైల్ షాపుల యొక్క ఆదాయం, ఇలా అనేకం కలిపి చివరికి వినియోగదారుడి మీద రెండు వందల రూపాయల భారం పడుతూ ఉంది. చాలామంది పేద కుటుంబాలు వారి ఆదాయంలో సగం కొంతమంది, మూడో వంతు కొంతమంది కేవలం మద్యం తాగటానికే వినియోగిస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. పేదరికానికి ఒక ప్రధాన కారణంగా ఈ మద్యం అమ్మకాలు కనపడుతూ ఉంటాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు తాగి తూలుతూ ఉంటే ఈ ప్రభుత్వం నడిచే పరిస్థితికి చేరింది. దాదాపు జీఎస్టీకి సమానమైన ఆదాయం ఈ ఎక్సైజ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. ఈ సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరులో ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఎక్సైజ్ ఆదాయం కోసం రావాలని అంచనా వేసుకుంటున్న పరిస్థితిని చూస్తున్నాం.
ఇటీవల సార్ రాష్ట్రాన్ని కుదిపేసిన ఒక అంశం కల్తీ మద్యం. ఈ కల్తీ మద్యంపై అధికార ప్రతిపక్ష పార్టీలు ఒకరినొకరు నిందించుకున్నప్పటికీ బట్ ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన సంగతిని మనం గమనిస్తున్నాం సార్. ఈ కల్తీ మద్యం అనేది విచ్చలవిడిగా ప్రజలకు అందుబాటులో ఉండటానికి గల కారణాలు ఏమిటి సార్? ఇది అధికారణ అధికారుల నియంత్రణ లోపంగా భావించాలా, లేదా ఇందులో ఇతరత్ర వేరెవరైనా భాగస్వాములుగా ఉన్నారని భావించాలా సార్?
ఆంధ్రప్రదేశ్లో ఈ మద్యం ధరలు విపరీతంగా పెరగటం, లైసెన్స్ ఫీజు విపరీతంగా పెరగటం, వీటన్నిటి కారణంగా త్వరగా డబ్బులు సంపాదించుకోవాలి, ఈజీ మనీ ఎక్కువ ఎక్కువ రావాలి అని తపన పడే రాజకీయ నే నేతలు, మద్య వ్యాపారంలో అనుభవం ఉన్నవాళ్ళు అక్కడక్కడ ఈ కల్తీ మద్యం తయారు చేయడానికి పూనుకున్నారు. ముఖ్యంగా మొలకల చెరువు అనే ప్రాంతంలో జనార్దన్ రావు, అక్కడ ఉన్న స్థానిక టీడీపీ నాయకులు జయచంద్రారెడ్డి, ఇలాంటి అనేక మంది కలిసి ఒక ఫ్యాక్టరీని పెట్టడం జరిగింది. ఒక ఫ్యాక్టరీ పెట్టి కొన్ని నెలల పాటు అక్కడ కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ ఉన్నారంటే ఆ స్థానికంగా ఉన్న ఎక్సైజ్ వారి పరిస్థితి ఏంటి, స్థానికంగా ఉన్న పోలీసుల పరిస్థితి ఏంటి, అక్కడున్న ఇంటెలిజెన్స్ పరిస్థితి ఏంటి, ఇవన్నీ గమనిస్తే అందరూ అనుకొని ఒక ప్లాన్ ప్రకారం చేస్తున్న ప్రక్రియగానే దీన్ని మనం గమనించాలి. ఒక మొలకల చెరువే కాదు, ఇబ్రహీంపట్నం అనేక చోట్ల ఇది విస్తరించింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఆ కల్తీ మద్యాన్ని తయారు చేయడానికి అయ్యే ఖర్చు ఒక బాటిల్కి పది రూపాయలు అయితే ఒక క్వార్టర్ బాటిల్కి దాని మార్కెట్లో నూట యాభై నూట యాభై రూపాయలకు అమ్ముతున్న పరిస్థితి. అందులో ఎక్కడ ప్రభుత్వానికి ట్యాక్స్ ఉండదు, రకరకాల ఏపీ బ్రివరేజ్ కార్పొరేషన్ యొక్క పాత్ర ఉండదు, నేరుగా ఆ డబ్బు ఆ ఉత్పత్తిదారుడికి చేరుతుంది. విపరీతంగా డబ్బు సంపాదించుకోవడానికి ఇది ఒక ఏకైక మార్గంగా ఉంది. ఇది ఇటీవల కనుక్కొని మీడియా ద్వారా పెద్ద విస్తృతంగా ప్రచారానికి వచ్చిన తర్వాత దీని మీద ఈరోజు చర్యలు తీసుకోవటం జరుగుతూ ఉంది. అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రాలో కూడా కళ్ళు అంటే అది కల్తీ కళ్ళే. రకరకాల కెమికల్స్ కలిపి ఒక లీటర్ కళ్ళులో వంద లీటర్ల నీళ్లు పోసి దాంట్లో క్లోరిన్ హైడ్రేట్, డైజోఫాము ఇలాంటి కెమికల్స్ని కలిపి కల్తీ కళ్ళు అమ్ముతున్న పరిస్థితి. నాటుసారా గిరిజన ప్రాంతాల్లో చాలామంది రకరకాలుగా నాటుసారాన్ని తయారు చేసి అమ్మటం, తాగటం చూస్తూ ఉన్నాం. ఇవి కాకుండా డ్రగ్స్ తెప్పించుకోవటం, గంజాయి, ఉత్తర మన ఒరిస్సా ఆంధ్ర బార్డర్లో కొన్ని వేల ఎకరాల్లో గంజాయిని ఉత్పత్తి చేస్తూ ఉన్నారు, తయారు చేస్తూ ఉన్నారు కొండల మీద. ఒక యుద్ధ ప్రాతిపదికన కేంద్ర ప్రభుత్వం, ఒరిస్సా ప్రభుత్వం, ఆంధ్ర ప్రభుత్వం కలిసి కృషి చేస్తే తప్పనిసరిగా ఒక్క ఎకరా కూడా లేకుండా చేయొచ్చు. కానీ ఆ పని పెద్ద ఎత్తున చేయడానికి సిద్ధంగా లేరు. దాంతో ఆంధ్రప్రదేశ్ ఈరోజు భారతదేశానికి గంజాయిని అందిస్తున్న రాష్ట్రంగా మారిపోయింది. అనేక మందిని అనేక చోట్ల పట్టుకుంటున్నా కూడా ఇంకా అది కొనసాగుతూనే ఉంది. కారణం, అది అత్యధిక ఆదాయాన్ని అందించేది. అటు రైతులకి ఆదాయం అందిస్తూ ఉంది, పంపిణీదారులకి అందిస్తూ ఉంది, మధ్యలో ఉన్న బ్రోకర్లకి అత్యధిక ఆదాయం వస్తూ ఉంది.
సార్, అక్షరాస్యత ఉద్యమ ప్రేరణతో మీరు రాష్ట్ర కోఆర్డినేటర్గా మద్య వ్యతిరేక ఉద్యమాన్ని కూడా కోఆర్డినేటర్గా నిర్వహించి ఉన్నారు, బాధ్యతలు చేపట్టుకున్నారు. ఆనాటి రోజుల నుంచి నేటి వరకు తీసుకుంటే సార్, ఈ మద్యం మద్యం యొక్క ఆదాయంలో పెరుగుదల లేదా పెంపుదల ఎన్ని రెట్లు పెరిగిందంటారు సార్? ఆ తీరుతెన్నులు కూడా తెలియజేయగలరు సార్.
పంతొమ్మిది వందల తొంభైలో Jana Vignana Vedika భారత జ్ఞాన విజ్ఞాన సమితిని ఏర్పాటు చేసుకుని ఆంధ్రప్రదేశ్ని సంపూర్ణ అక్షరాస్యత రాష్ట్రంగా మార్చాలని కృషి చేసింది. దానికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అనిల్ బోర్డియా గారు ఆనాటి విద్యాశాఖ కార్యదర్శి, కేరళలో కేఎస్ఎస్పి అనే సంస్థను పెట్టి కేరళ రాష్ట్రం సంపూర్ణ అక్షరాస్యత రాష్ట్రంగా మారటానికి కృషి చేసిన డాక్టర్ ఎంపి పరమేశ్వరన్, ఆంధ్ర రాష్ట్రంలో అందరూ గౌరవించే సీనియర్ ఐఏఎస్ అధికారి ఎస్ఆర్ శంకరన్ గారు, బీపీఆర్ విఠల్ గారు, ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు వావిరాల గోపాలకృష్ణ గారు, టి గోపాలరావు గారు, ఇట్లా అనేక మంది కలిసి భారత జ్ఞాన విజ్ఞాన సమితిని ఏర్పాటు చేసుకున్నారు. దానికి నేను ఆనాడు సెక్రటరీగా పనిచేశాను. ఆ సంస్థ ఇరవై మూడు జిల్లాల్లో జిల్లా కలెక్టర్ల చైర్మన్గా అక్షరాస్యత ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. కొన్ని వేల మంది ప్రతి జిల్లాలో స్వచ్ఛందంగా చదువు చెప్పడానికి ముందుకొచ్చారు. కొన్ని లక్షల మంది ఆ అక్షర కేంద్రాలకు వచ్చి చదువు నేర్చుకున్నారు. దాంట్లో భాగంగా మేము ప్రచురించిన అనేక వాచికాల్లో ఒక వాచికంలో సీతమ్మ కథ అనే ఒక కథని ప్రచురించడం జరిగింది. ఆ కథ సారాంశం ఏంటంటే, సీతమ్మ అనే మహిళ ఆ ఊర్లో ఉన్న మహిళల్ని, ఆ ఊర్లో ఉన్న పెద్దల్ని అందరినీ సంప్రదించి ఆ ఊరు మా ఊరికి మద్యం వద్దు, మా ఊరికి సారా వద్దు అని నినదించి ఉద్యమించి ఆ ఊరిని మద్యరహిత గ్రామంగా, సారారహిత గ్రామంగా మార్చింది. ఇది ఆ కథ యొక్క సారాంశం. ఇది ఇరవై మూడు జిల్లాల్లో లక్షలాది అక్షర కేంద్రాల్లో ఈ కథ చదువుకున్నారు. ఆ చదువుకున్న మహిళల్లో ముందుగా నెల్లూరు జిల్లాలోని కావలి దగ్గర ఉన్న దోబగుంట గ్రామంలో రోసమ్మ గారి యొక్క నేతృత్వంలో మనం కూడా సీతమ్మగా ఎందుకు మారకూడదు, మన ఊరిని కూడా మద్యం లేని గ్రామంగా ఎందుకు మార్చకూడదని చెప్పని ఆ దోబగుంట గ్రామాన్ని అలా మార్చడం జరిగింది. అది అన్ని గ్రామాల్లో అక్షర కేంద్రాలు, అక్షరాస్యత ఉద్యమం జరుగుతుంది కాబట్టి అది చాలా వేగంగా అందరి అందరి దృష్టికి వెళ్ళింది. ఇరవై మూడు జిల్లాల్లో ఆ ఉద్యమం, మద్య వ్యతిరేక ఉద్యమం, సారా వ్యతిరేక ఉద్యమం బాగా వేగంగా ప్రబలింది. ఆనాటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఆ ఉద్యమానికి మద్దతు ఇచ్చినాయి. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆనాడు ఎన్నికల ప్రణాళికలో ఒక ప్రధాన అంశంగా నేను అధికారంలోకి వస్తే సంపూర్ణ మద్య నిషేధాన్ని అమలు చేస్తానని అధికారం రాగానే అమలు చేయడం జరిగింది. పదిహేను పదహారు నెలల పాటు ఆంధ్రప్రదేశ్లో మద్యం లేని గ్రామం రాష్ట్రంగా కొనసాగింది. నేరాలు తగ్గినాయి, హత్యలు తగ్గినాయి, అత్యాచారాలు తగ్గినాయి, రోడ్డు ప్రమాదాలు తగ్గినాయి. అనేక సత్ఫలితాలు ఆనాడు మనం చూ చూసాం. కానీ అనంతరం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని జిల్లాల్లో సదస్సులు ఏర్పాటు చేసి మద్యం మాఫియా పెరుగుతూ ఉంది, రాజకీయాలు నేరమయం అవుతూ ఉన్నాయి, ఈజీగా డబ్బు సంపాదించే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది, ప్రపంచంలో ఎక్కడా మద్య నిషేధం అమల్లో లేదు అనే ప్రచారం తీసుకొచ్చి మద్య నిషేధాన్ని ఎత్తివేసి మళ్ళా బెల్ట్ షాపులు, మద్య వ్యాపారాన్ని ప్రోత్సహించిన పరిస్థితిని చూస్తున్నాం.
మద్యానికి బానిసైన వాళ్ళకి, అలాంటి ఆ స్థితిలో ఉన్నవారిని హక్కును చేర్చుకొని మళ్ళీ వాళ్ళకి మెరుగైన ఆరోగ్యం అందించే బాధ్యత డీ అడిక్షన్ కేంద్రాలు సార్. మన రాష్ట్రంలో డీ అడిక్షన్ కేంద్రాలు సమర్థవంతంగా లేదా సరైన పనితీరుని కనబరుస్తున్నాయని మీరు భావిస్తున్నారా సార్?
కేంద్ర ప్రభుత్వంలో Minister of Social Justice and Empowerment అనే సంస్థ ఉంది. ఆ సంస్థ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో డిఅడిక్షన్ కేంద్రాలను ఏర్పాటు చేసుకోవడానికి సరైన వనరుల్ని, ఆర్థిక వెసులుబాటుని కల్పించింది. మన రాష్ట్రంలో కూడా పదిహేను చోట్ల జిల్లా స్థాయి ప్రభుత్వ ఆసుపత్రుల్లో డిఅడిక్షన్ కేంద్రాన్ని రెండు వేల ఇరవైలోనే ఏర్పాటు చేసింది. ఒక్కొక్క ఆసుపత్రిలో పదిహేను బెడ్స్తో ఉన్న ఈ డిఅడిక్షన్ సెంటరు ఏర్పాటైంది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ డిఅడిక్షన్ సెంటర్స్ పలానా చోట ఉన్నాయని కానీ, అక్కడికి వస్తే మద్యం నుంచి విముక్తి చేయడానికి సరైన చికిత్స, మందులు, వైద్య సహాయం లభిస్తుందని కానీ ప్రచారం చేయటం జరగలేదు. అవి మామూలు సాధారణంగా కొనసాగుతున్న పరిస్థితిని చూస్తున్నాం. ఇప్పటికీ ఇరవై ఐదు చోట్ల డీఅడిక్షన్ కేంద్రాలు పెట్టాలనే ఆలోచన ఉన్నప్పటికీ ఆచరణలో వాటి పట్ల ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి, జాగృతం చేయడానికి కృషి జరగట్లేదు. అక్కడక్కడ ప్రైవేట్ రంగంలో కొన్ని డీఅడిక్షన్ సెంటర్స్ పని పనిచేస్తూ ఉన్నాయి. కానీ అవి చాలా ఖర్చుతో కూడిన పరిస్థితి. అంత ఖర్చు పెట్టలేని పేదలు ఆ సెంటర్స్కి వెళ్ళలేకపోతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంపై సమీక్ష నిర్వహించి ఉన్న డిఅడిక్షన్ కేంద్రాన్ని మరింత బలోపేతం చేయటం, ఆ కేంద్రాలకు కావాల్సిన మంచి డాక్టర్లు, నర్సులు, మందులు వీటన్నిటిని సమకూర్చటం, ముఖ్యంగా విస్తృత ప్రచారం, అది టీవీల ద్వారా కానీ, ప్రింట్ మీడియా ద్వారా కానీ, ప్రభుత్వ అధికారుల యొక్క సమీక్షల ద్వారా కానీ రకరకాల రూపంలో ప్రతి వ్యసనపరుడికి ఇక్కడ ఒక పరిష్కార మార్గం ఉంది, ఇక్కడికి వెళితే ఆ మందులు వాడితే, ఆ డాక్టర్ల యొక్క సలహా తీసుకుంటే మీరు మద్యం నుంచి విముక్తులవుతారు అనే ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలని కోరుకుంటున్నాను.
ఇన్ని అనర్థాలు గల మద్యపానం గురించి లేదా ఈ మద్యం యొక్క నియంత్రణ కొరకు ఎలాంటి చర్యలు చేపడితే బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్?
అంటే ప్రపంచ అనుభవాలు మనం చూస్తే మద్య నిషేధం అనేది చాలా దేశాల్లో ప్రయోగాలు చేసి విఫలమయ్యారు. రష్యాలో కొంతకాలం అమలైంది, అమెరికాలో కొంతకాలం అమలైంది, ఇండియాలో చాలా రాష్ట్రాల్లో చాలా సంవత్సరాలు అమలైంది, కానీ చివరిదాకా ఉండలేకపోయింది. ఇప్పటికీ కొన్ని ముస్లిం దేశాల్లో మాత్రం అక్కడక్కడ ఇస్లాం మతం యొక్క ఆ సాంప్రదాయాలతో, ఆ మతం పట్ల గౌరవంతో కొన్ని దేశాల్లో అమలవుతూ ఉంది. కానీ నిషేధం కన్నా నియంత్రణ చాలా మంచిదని చాలా అనుభవాలు తెలియజేస్తూ ఉన్నాయి. యూరోప్లో కానీ అమెరికాలో చాలా చోట్ల హార్డ్ డ్రింక్స్ కన్నా చాలా సాఫ్ట్ డ్రింక్స్కి ఎక్కువ ప్ర ప్రమోషన్ ఇస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. వైన్, ద్రాక్ష లాంటి వాటి ద్వారా తయారు చేసే వైన్కి అందులో స్పిరిట్ తక్కువ ఉంటుంది, ఆల్కహాల్ తక్కువ ఉంటుంది. బీర్లో ఆల్కహాల్ కంటెంట్ తక్కువ ఉంటుంది. అటు కాకుండా రమ్ము, జిమ్ము, బ్రాందీ, విస్కీ ఇలాంటి వాటిల్లో ఎక్కువ ఆల్కహాల్ కంటెంట్ ఉండే అవకాశం ఉంది. అందువల్ల నియంత్రణలో భాగంగా ఉత్పత్తి చేసేటప్పుడే ఈ హార్డ్ డ్రింక్స్ని తక్కువ ఉత్పత్తి చేస్తూ సాఫ్ట్ డ్రింక్స్ని ఎక్కువగా ప్రమోట్ చేయటం ఒకటి ఒక అంశంగా చూడాలి. రెండోది, ప్రభుత్వం దీన్ని ఒక ఆదాయ వనరుగా చూడకుండా ఆదాయం సంపాదించుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ సరిగా వసూలు చేయొచ్చు, జిఎస్టీ సరిగా వసూలు చేయొచ్చు, రకరకాల అదనపు ట్యాక్సులు వసూలు చేయొచ్చు. కానీ తాగించి వాడు తాగి కూలు తూలుతూ ఉంటే ప్రభుత్వాలు నడవాలని భావించడం చాలా తప్పు. ఎప్పుడో మహాత్మా గాంధీ గారు చెప్పారు చాలా పాపం అని. అందుకని ఈ మద్యం ఎక్కువ అమ్మి ఎక్కువ సంపాదించాలనే ఆ తాపత్రయం పడకుండా దానికి భిన్నంగా అమ్మకాలు ఎంత తక్కువ ఉంటే అంత మంచిది అనే ఆలోచన ప్రభుత్వాలకు రావాలి, రాష్ట్ర ప్రభుత్వాలకు రావాలి. ఇప్పుడు జిఎస్టీ ద్వారా మనం ఐదు శాతం నుంచి పద్దెనిమిది శాతం దాకా ట్యాక్స్ వసూలు చేస్తున్నాం. కానీ లిక్కర్ మీద రాష్ట్రాలకి అవకాశం ఇచ్చి రాష్ట్ర పరిధిలో పెట్టి కేంద్రం లిక్కర్ మీద నూట యాభై శాతం, రెండు వందల శాతం, మూడు వందల శాతం పన్నులు విధిస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం.
అందుకని ప్రభుత్వాలు దీన్ని ఆదాయ వనరుగా చూడకుండా ఉండాలనేది ఒకటి. బెల్ట్ షాపులు అనధికారిక షాపులు, అవి లేకుండా చూడాలి, అవి అందుబాటులో లేకుండా చూడాలి. వ్యసనాన్ని ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. అదేవిధంగా ప్రజలకి, ముఖ్యంగా యువతని జాగృతులను చేసి చైతన్యవంతులను చేసి మద్యం యొక్క దుష్ఫలితాలను వాళ్ళకి పెద్ద ఎత్తున తెలియజేయాల్సిన అవసరం ఉంది. అది కళారూపాలు కావచ్చు, లేక ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, వీడియోస్ ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, లేక ఆయా మంత్రులు ముఖ్యమంత్రుల యొక్క సమీక్షల ద్వారా కానీ ఏదో ఒక రూపంలో సమాజానికి ఒక పిలుపు, ఒక అపీల్ ఏమి ఇవ్వాలంటే మద్యం లేని సమాజం కావాలి, మీరు మద్యానికి దూరంగా ఉండండి, ఈ వ్యసనానికి దూరంగా ఉండండి, మత్తు పానీయాలకు దూరంగా ఉండండి అనేటువంటి ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరగాలి. అదేవిధంగా బడి, గుడి, నివాస ప్రాంతాలకి దగ్గరలో మద్యం షాపులు లేకుండా చూడటం, హైవేస్ మీద, రహదారుల మీద రకరకాల హోటల్స్ ఉంటే ఆ హోటల్స్లో కూడా మద్యం అమ్ముతూ ఉంటే డ్రైవర్లు అక్కడికి వెళ్ళి మద్యం తాగి డ్రైవ్ చేస్తూ చాలా యాక్సిడెంట్కి కార కారణభూతులు అవుతున్నారు. ఈ బ్రీత్ అనలైజర్ అనేది ప్రతి టోల్ గేట్ దగ్గర ఏర్పాటు చేస్తే, ప్రతి వాహనదారుడు ర్యాండమ్గా చెక్ చేస్తే ఎవరు మద్యం తాగి మత్తు పానీయాలు తీసుకొని వాహనం నడపడానికి సిద్ధంగా ఉండరు. ఎందుకంటే ఎక్కడైనా దొరుకుతాం, ఈ ఈ టోల్ గేట్ దగ్గర కాకపోయినా ఇంకో టోల్ గేట్ దగ్గర అయినా దొరుకుతాం అనేటువంటి భయంతో దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. నిన్న మనం చూసాం కర్నూలు దగ్గర బస్సు యాక్సిడెంట్ చూస్తే అందులో కూడా పరోక్షంగా మనకి మద్యం తాగి డ్రైవ్ చేస్తున్న ఆ వాహనదారుడు వల్లనే ఆ యాక్సిడెంట్ జరిగింది అనేది అర్థమవుతూ ఉంది. ప్రభుత్వం బ్రీత్ అనలైజర్స్ని విరివిగా విస్తృతంగా ఉపయోగిస్తూ ప్రతి వాహనదారుని చెక్ చేయాలి. అమెరికా లాంటి చోట్ల మద్యం తాగి వాహనం నడుపుతుంటే ఆ వాహనదారుడి యొక్క లైసెన్స్ రద్దు చేసే పరిస్థితి ఉంటుంది. పెద్ద పెద్ద ఎత్తున చలానా పెనాల్టీ వేసే అవకాశం ఉంటుంది. అలాంటి కృషి జరగాలి. మొత్తం మీద ప్రభుత్వం ఒక సంకేతాన్ని ఇవ్వాలి. మేము మద్యం అమ్మకాల ద్వారా ఈ ప్రభుత్వాన్ని నడపాలనుకోవటం లేదు, మద్యం అమ్మకాలను తగ్గించాలనుకుంటున్నాము, మద్యం లేని సమాజం కోసం మేము కృషి చేస్తామనేటువంటి భావజాలం వచ్చేట్టుగా చేయాలి.
నువ్వు సారా తాగుడు మాను రన్నో, లేకుంటే సచ్చి ఊరుకుంటావు రన్నా. నువ్వు బీరు తాగుడు మాను రన్నో, లేకుంటే బాల్చి తన్నేస్తావు రన్నా. అరే బ్రాందీ విస్కీ రమ్ము ఏ బ్రాండు తాగినా, బ్రాందీ విస్కీ రమ్ము ఏ బ్రాండు తాగినా జబ్బు పడి నీ ఒళ్ళు గబ్బు గబ్బు అవుతుంది. ఈ పాట మరెవరో కాదు సార్, మన ఆంధ్రుల అభిమాన కథానాయకుడు పవన్ కళ్యాణ్ గారి గాత్రం నుండి వెలువడిన సాంగ్ సార్. సో ఈ పిలుపు మేరకు యువత జాగృతమై మీరు చెప్పినటువంటి దుష్ప్ర దుష్ఫలితాలు కావచ్చు, దుష్ప్రభావాలు కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మెరుగైన ఆరోగ్యాన్ని పెంపొందించేందుకు నేటి యువత మద్యపానాన్ని విడనాడి అందరితో పాటు మెరుగైన శారీరక మాన మానసిక ఆరోగ్యాన్ని కలిగి ఉండాలని కోరుకుంటూ మా ఈ ప్రోగ్రాం ద్వారా మద్యపానం యొక్క దుష్ఫలితాలను, దుష్ప్రభావాలను, ప్రభుత్వం చేపట్టాల్సిన చర్యలను, ప్రభుత్వం యొక్క బాధ్యతను సువివరంగా తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు సార్.